Hello అండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు ఆషిర్ భూషణ్ గారిని కలవడం చాలా సంతోషం నాకు. మరి వారు ఎన్నో పాటలు, చాలా అద్భుతమైన పాటలు రచించి స్వరపరిచి చాలా పాపులర్ అయ్యాయి చాలా పాటలు. మరి వారిని బట్టి చాలా సంతోషిస్తున్నాను. వారు చేస్తున్నటువంటి యొక్క రచనలు బట్టి, సంగీతాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారిని నిజంగా అభినందిస్తున్నాను. మరి ముఖ్యంగా వారు రచించిన ఈ మధ్యన కొంతకాలం క్రితం రచించినటువంటి పాట కష్ట నష్టాలైన కడగండ్ల బ్రతుకైన, చాలా అద్భుతమైన పాట అండి అది. చాలా నన్ను, నా మనసుకు చాలా ఆకట్టుకుంది ఆ పాట. వారి జీవితంలో ఉన్న కష్టాలను బట్టి, వారి అనుభవాలని బట్టి ఆ పాటను రచించారని నాకు తెలుస్తుంది ఆ పాటను బట్టి. మరి వారు ఎంతో అనుభవపూర్వకంగా రచించారు కాబట్టి ఆ పాట అంత పాపులర్ అయిందని నమ్ముతున్నాను నేను. మరి చాలా వినండి, మీరు వీక్షించండి. అది యూట్యూబ్లో వీరి ఛానల్ పాస్టర్ భూషణ్ గారు యూట్యూబ్ ఛానల్లో ఆ పాట మీకు అవైలబుల్గా ఉంటుందండి. వీక్షించండి. చాలా చాలా మందికి చాలా ఆదరణ ఇస్తుంది ఆ పాట అని నమ్ముతున్నాను. Thank you very much.